స్కూల్ లేదు, ఒక గుడి లేదు, రోడ్లు లేదు, అసలు పట్టించుకునే వాళ్ళే లేదు.
ఆ, ఆ, ఆ. ముందు ఇల్లు ఉందా?
ఇల్లు ఉందిలే, ఇల్లు ఏం చేసింది?
కాదమ్మా, అదన్నా ఉందా లేకపోతే టిడ్కో ఇల్లు ఇద్దామని అడిగాను తల్లి.
స్కూల్ కానీ ఇప్పుడు ఉండే స్కూల్ ఇచ్చినారు, అది కబ్జా అయిపోయింది. రోడ్లు దోవలో పోయింది.
కబ్జా అయిందా?
ఏ అన్ని దోవలు అన్ని జాగాలు కబ్జా.
ఎవరమ్మా కబ్జా చేసింది?
ఎవరని చెప్పి
వైఎస్ఆర్ అని చెప్పి
ఇప్పుడు రోడ్డు
ధైర్యంగా చెప్పు, నీకేం భయం? 5 రోజులు అయితే వాళ్ళంతా బెంగళూరు పోతారు. నేను బెంగళూరు నుండి చిత్తూరుకు వచ్చా, వాళ్ళు బెంగళూరు పోతారు.
40 అడుగుల రోడ్డు ఇచ్చినారు, ఆడ కడగాలి స్కూల్కి ఇచ్చినారు, అది అమ్ముకుని
మీదే ఊరమ్మా? ఇందిరమ్మ కాలనీ.
అక్కడ ఏం జరుగుతా ఉంది?
ఇందిరమ్మ కాలనీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి తల్లి? 2000 ఓట్లు ఉన్నాయా? ఇంట్లో 2000 అంటే 4000 ఓట్లు మొగుడు పెళ్ళం. దిలీప్, అర్జెంటుగా రేపు వాళ్ళ ఊరు పోతామా? రేపు మీ ఊరికే వస్తాం, పోతల్లి.